Mumbai Airport లో రెండు విమానాలు ఢీకొన్నాయి. దీంతో రెండు విమానాలు స్వల్పంగా దెబ్బతిన్నాయి. ఇంతకీ ఈ ఘటన ఎలా జరిగింది? దాని పర్యవసానాలేంటి?
వరుస విమాన ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా ముంబైలోని ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయంలో రెండు విమానాలు ఢీకొన్నాయి. విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాలు రెండూ నెమ్మదిగా కదులుతున్న సమయంలో విమానాల రెక్కలు ఒకదానికి మరొకటి తగిలాయి. ఇండిగోకు చెందిన six C seven nine one విమానం హైదరాబాద్ నుంచి ముంబైకి చేరుకుంది. టాక్సీయింగ్ ప్రక్రియలో భాగంగా విమానం నెమ్మదిగా ముందుకు కదులుతోంది. మరోవైపు ఎయిర్ ఇండియాకు చెందిన A I two seven three two విమానం ముంబై నుంచి కోయంబత్తూరుకు బయలుదేరాల్సి ఉంది. పుష్ బ్యాక్ ప్రక్రియలో భాగంగా టెర్మినల్ గేట్ నుంచి రన్వే వైపు దాన్ని టగ్ లాక్కెళుతోంది. రెండు విమానాలు పక్కపక్కగా వెళుతున్న క్రమంలో రెక్కల కొనలు ఒకదానికి మరొకటి తగిలాయి. దీంతో రెండు విమానాలు స్వల్పంగా దెబ్బతిన్నాయి. ప్రమాదం జరిగినప్పుడు రెండు విమానాల్లోనూ ప్రయాణికులు ఉన్నారు. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు తగల్లేదు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ముంబై కోయంబత్తూరు విమానాన్ని నిలిపివేశారు అధికారులు. ప్రయాణికులందరినీ కిందకు దించేశారు. వాళ్లను మరో విమానంలో కోయంబత్తూరుకు చేరవేశారు. కాగా ప్రమాదంలో స్వల్పంగా దెబ్బతిన్న రెండు విమానాలను మరమ్మతుల కోసం తరలించారు. విమానాలు ఢీకొన్న సంఘటనపై డీజీసీఏ విచారణకు ఆదేశించింది. ప్రస్తుతం రెండు విమానాలను పరిశీలిస్తున్నారు. విమానాలకు ఎంత మేరకు నష్టం జరిగిందనేది అంచనా వేస్తున్నారు.